సమస్య ఎదురైనప్పుడు నాకు వీళ్ళ ద్వారా ఈ సమస్య ఎదురైంది అని మీరు భావించినప్పుడు అది మీకు చాలా పెద్ద సమస్యగా మారుతుంది. ఎలా అంటే, క్షుణ్ణంగా మీ గురించి అన్నీ తెలిసిన వారి నుండి, అసలు ముఖపరిచయం లేని వారి నుండి కూడా కొన్నిసార్లు సమస్యలు ఎదురవుతాయి. కానీ అది కేవలం సమస్య మాత్రమే. అది పెద్దది కావడానికి మాత్రం కారణం సమస్య కాదు. మీరు నానుకున్న వాళ్ళు, మీరు ప్రేమించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎవరైనా సరే మీ సమస్యని వాళ్ళతో పంచుకున్నప్పుడు, ఆ సమస్యలో ఉన్న మిమ్మల్ని అర్థం చేసుకోనప్పుడు అసలైన సమస్య మొదలవుతుంది. అసలైన సమస్య ఏమిటంటే, నా వాళ్ళు నా సమస్యని అర్థం చేసుకోలేదని మీరు అనుకుంటారు. కానీ సమస్య ఒక్కొక్కరికి ఒక్కో విధానంలో కనిపిస్తుంది. అదే పెద్ద సమస్య. సమస్య ఎప్పుడు దగ్గరగా ఉన్న వాళ్ళకి చాలా పెద్దదిగా, దూరంగా నిలబడిన వారికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఇది అసలైన సమస్య. మీరు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు కాబట్టి సమస్య చిన్నదిగా కనిపిస్తుంది అని అనుకుంటారు. చిన్న ఉదాహరణ, మీరు ఒక వ్యక్తితో నవ్వుతూ చాలా సంతోషంగా మాట్లాడుతున్నారనుకోండి. ఆ వ్యక్తి మీతో చాలా కోపంగా నీ మనసుని గాయపడే మాటలు మీపై ప్రయోగించాడనుకోండి. ఇచ్చిన దానిని తూచా తప్పకుండా తీసుకువెళ్ళి మీరు ప్రేమించే వాళ్ళ దగ్గర ఆ విషయాన్ని చెప్పారనుకోండి, వాళ్ళకి ఆ విషయం చాలా చిన్నదిగా కనిపిస్తుంది. నీ బాధ మరింతగా పెరిగిపోతుంది. మిమ్మల్ని అర్థం చేసుకోలేదని మీరు అనుకుంటారు, బాధపడతారు. కానీ మనిషి ఎప్పుడూ చెవితో వినే మాట కంటే కళ్ళతో చూసే విషయానికే ఎక్కువ ప్రాముఖ్యతని ఇస్తాడు. మీరు చెప్పిన మాటలని నమ్మకపోవడానికి కారణం ఏమిటి అనే కదా మీ అనుమానం. మీరు వాళ్ళ దగ్గర పంచిన మీ ప్రవర్తనని, అంటే మీ నవ్వుని, మీ సంతోషాన్ని కోల్పోయి వాళ్ళు పంచిన ఆవేశం, కోపాన్ని నీలో నింపుకొని నీ వాళ్ళ దగ్గరకు వచ్చి సమస్యని చెబుతున్నావు. నీ వాళ్ళకి నీ కళ్ళల్లో కోపం, నీ మాటల్లో ఆవేశం కనబడుతుంది. కానీ అక్కడ వాళ్ళ ప్రవర్తన కనిపించదు. అందుకని మీరు సమస్యని చాలా పెద్దదిగా చేసి చూస్తున్నారని అనుకుంటారు. నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు. నీది కాని దాన్ని, నీకు అర్హత లేని దాన్ని, నీ కష్టంతో రాని దాన్ని ఇతరులు ఇచ్చారు కదా అని తీసుకుని నీ విలువ నువ్వు కోల్పోతే నిన్ను నువ్వు ఎక్కడ వెతుక్కున్నా నీకు నువ్వుగా దొరకడం అసాధ్యం. ప్రేమించేవారు నిన్ను అర్థం చేసుకోలేదని నువ్వు భావిస్తున్నావు. కానీ నిన్ను నువ్వు అర్థం చేసుకో. నీ గౌరవం, నీ సంతోషం, నీ ప్రశాంతత విలువ కట్టలేని ఆస్తి అని గుర్తుపెట్టుకో. ఏదైనా నీ చేతిలో ఉన్నప్పుడే మీకు విలువ. చేతిలో ఉన్న దానిని మరిచి ఆదమరిచి ప్రవర్తించినా కూడా నీ విలువ నీకు దక్కదు అని గుర్తుంచుకో. ఇతరులకు పంచే స్థాయిలో నువ్వు ఉండి నువ్వు మరొకరి దగ్గర ఆశిస్తే నీకు కావలసినంత దొరకదు, దొరికింది సంతృప్తినివ్వదు. సమస్యని దగ్గరగా చూసినప్పటికీ అనుభవంగా భావించండి, కానీ సమస్యగా భావించకండి. మనశ్శాంతిని దూరం చేసుకోకండి. మనశ్శాంతి నీ దగ్గర ఉంటే ఏ సమస్య నీ దరిదాపుల్లోకి రాలేదు. నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోతే నీలో నువ్వు కూడా ప్రశాంతంగా జీవించలేవు. చివరిదాకా చూసిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.